కొద్దిగా వెనక్కెట్టండి అమ్మా మీరు. జూమ్ ఉన్న కెమెరాలు కూడా వెళ్ళిపోతున్నారు ఎదరికే.
ఉండడం వల్ల ఏజెన్సీ అడ్డతీగల, రాజవొమ్మంగి అటువైపు పడిన వర్షానికి మనకు almost last time around 22,000 cusecs release చేయాల్సిన టైం వచ్చింది, అంటే ఒక పాయింట్ ఆఫ్ టైంలో. సో దాని దృష్ట్యా అందులో ప్లస్ ఈ సైక్లోన్ టైంలో ఆల్రెడీ పడిన వర్షాలకి మోర్ ఆర్ లెస్ అన్ని కెనాల్స్లో ఫుల్ ఉండడం వల్ల ఇక్కడ రిలీజ్ చేసిన 7,000కు కూడా కొంతవరకు క్రాప్ డ్యామేజ్ నేను చూస్తున్నాం. అంటే దారిలో అదే అబ్జర్వ్ చేసుకుంటూ వస్తాం. ఎస్పెషల్లీ కిర్లంపూడి, తర్వాత పిఠాపురం కొంత, గొల్లప్రోలు, సామర్లకోట రోడ్స్ మీద, కెనాల్ వెంబడి ఉన్న రోడ్స్ మీద ఓవర్ఫ్లో అయ్యి వస్తూ ఉంది. ఆల్మోస్ట్ ఒక 6,000 హెక్టర్స్ వరకు ప్రిలిమినరీగా క్రాప్స్ డ్యామేజ్ అయినట్టు నిన్న ఎస్టిమేట్ చేయడం జరిగింది. సో అవి ఇవాళ కంప్లీట్ ఎస్టిమేషన్ గవర్నమెంట్ కూడా సబ్మిట్ చేయడం జరుగుతుంది ఒక నెక్స్ట్ 2 డేస్లో. సైక్లోన్ వల్ల ఆల్మోస్ట్ అదొక 16,000 హెక్టర్ల వరకు కొంత ఆల్రెడీ క్రాపింగ్కి వచ్చిన ప్యాడీ డ్యామేజ్ అవ్వటం, ఆల్మోస్ట్ నాలుగైదు చోట్ల రోడ్లకు మనం బ్రీచెస్ కొట్టడం, మెయిన్ కాకినాడ బీచ్ రోడ్ ఒకటి పాడైపోవడం, ఇలా close to 80-90 crore worth assets కొంత డ్యామేజ్ అవ్వడం జరిగింది. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఒకసారి ఏలేరు సంబంధించి పొద్దున కొంత ఇన్ఫ్లోస్ హెవీ ఉండడంతో ఇందాక ఎమ్మెల్యే గారు చెప్పినట్టు, ఆనరబుల్ ఎమ్మెల్యే గారు చెప్పినట్లు ఒకసారి అంటే ఇక్కడ స్టాఫ్ సంబంధించి అలాంగ్ విత్ ఎస్ఈ గోపీనాథ్ గారితో ఒకసారి విజిట్ చేసుకొని ఏదైనా ఇష్యూస్ ఉంటే ఇమీడియట్గా అడ్రస్ చేయడం కోసం విజిట్ చేయడం జరిగింది. So far so good. ఒకసారి ఒక 2 అవర్స్ అబ్జర్వ్ చేసిన తర్వాత ఇప్పుడున్న కంటిన్యూస్ ఉన్న 7,000 అవుట్ఫ్లోని కంటిన్యూ చేసి అరౌండ్ 2 ఓ క్లాక్కి ఒకసారి ఇన్ఫ్లోస్ అసెస్ చేసుకొని తగ్గించడమా లేదా మెయింటైన్ చేయడం అనేది ఒక డెసిషన్ తీసుకోవడం జరుగుతుంది. ఎవరు ఇబ్బంది అంటే పానిక్ అవ్వాల్సిన అవసరం లేదు. వీలైనంత వరకు ఇళ్లలోకి ఊర్లలోకి నీళ్ళు రాకుండా ఎక్కడన్నా గండి పడ అంటే ఫ్లో ఎక్కువ ఉన్నా కూడా గండి కొట్టాల్సి వస్తే ఇళ్లలోకి రాకుండా పొలాల మీదకు అలాగా గండి కొట్టేట్లు ప్లాన్ చేసుకున్నాం. Already entire staff, revenue and irrigation ఆ పని మీద ఉన్నారు. సో ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. We are fully alert and next 24 hours లో అది situation will be normal. Yeah, thank you.
పునరావాస కేంద్రం.